ఈరోజు K S N TV channel ద్వారా మనం నెల్లూరు మండలం ముకుందపురం గ్రామానికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థి సలికంటి పద్మ గారు ఇక్కడ ఉన్నారు. వారితో పాటు పార్టీ కార్యకర్తలు అందరూ ఉన్నారు. వారిని అడిగి
వాళ్ళు కూడా అందరూ కూడా మా కార్యకర్తలు అందరూ కూడా హుషారుగా పనిచేస్తూ మా యొక్క మా ప్రభుత్వం చేసిన మంచి పనులను, పథకాలను కూడా అభివృద్ధి ఏ విధంగా చెందారు, సన్న రైస్ బియ్యం అయిపోయింది, పథకాలు, ఉచిత బస్సు ప్రయాణం అయిపోయింది, అదేవిధంగా చీరలు అయిపోయింది, అనేక అనేక రకాల అంశాల గురించి చెప్తూ ఇల్లు డోర్ టు ప్రచారం చేస్తూ మా యొక్క మా మా ప్రభుత్వం చేసిన మంచి పనులు చెప్తూ మా మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, మా అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళు మేము సర్పంచ్గా పోటీ చేశాము. ఆ అధికార పార్టీ ఉన్నప్పుడు కూడా మేము తగ్గపోరుగా చేసి మా పార్టీ విషయాలు ముందుకు తీసుకెళ్ళాం. అందువల్ల మళ్ళీ మాకే టికెట్ ఇవ్వడం జరిగింది. మేము కూడా ముందుకుండి అందరిని ప్రజల్లో చైతన్యం తెచ్చి మా ప్రభుత్వంలో ఉన్న మంచి పథకాలని అందరిలో అభివృద్ధి చెంది ఊరికి గ్రామ సేవ చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాము.
గత ప్రభుత్వానికి ఉన్నప్పుడు దాని తేడా ఏముందంటారు?
అనేక రకాలుగా పోయిన ప్రభుత్వానికంటే ఇప్పుడు అనేక పథకాలు మహిళలకైతేంది, అదేవిధంగా సన్న రైస్ బియ్యం అయితేంది, తర్వాత రేషన్ కార్డులు అయితేంది, అనేక పథకాలు ఉపయోగపడుతున్నాయి. ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇల్లు అనేది చాలా ఇంపార్టెంట్. నిరుపేదకు డబల్ బెడ్రూమ్ ఏ విధంగా ఇస్తా అని చెప్పి కేసీఆర్ మోసం చేసిండు. అది కాదు, ఈ విధంగా మీకున్న స్థలాన్ని కూడా ఇచ్చి మీరే సొంతంగా మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోండి అని చెప్పేసి ప్రభుత్వం ముందుకు వచ్చి అనేక పేదలకు ఎంతో సాయం చేసి ఈరోజు అనేక బాధలు ఉన్న ఇల్లు లేని పేదలు ఎంతో మంది సంతోషపడ్డారు. అదే మా ప్రభుత్వం మాకు ఎంతో అభివృద్ధి చెందుద్ది.
మీకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలుస్తారని చెప్తారు కదా, దాని గురించి మీకు అభిప్రాయం ఏంటి?
సరే, ఎవరి ఎవరి అభిప్రాయం వాళ్ళు తెలియజేస్తారు. అది కూడా జనాల్లో మధ్యలో ఉన్న అనుబంధాన్ని బట్టి, వాళ్ళ మా యొక్క పథకాలను బట్టి మా ప్రభుత్వం మేము అనుకుంటాము, వాళ్ళు అనుకుంటారు. అది జనాల తీర్పును బట్టి మేము నిర్ణయిస్తాం.
అంటే ఇంటికి తిరిగేటప్పుడు కొన్ని ప్రచారాలు చెప్తుంటారు, దానికి ఆయన ఏ సమస్యలు ఏ సమస్యలు అంశాల గురించి చెప్పండి.
సమస్యలు అంటూ ఏం లేవు. ఇప్పుడు గత ప్రభుత్వం చేయని అన్నీ కూడా మా ప్రభుత్వం ముఖ్యంగా ఇందిరమ్మ గృహ గృహ పథకం అనేది చాలా ఇంపార్టెంటు, సన్న బియ్యం అనేది, ఉచిత కరెంటు అనే అనేక రకాల అభివృద్ధులు ఎన్నో జరిగినాయి. దానివల్ల మంచిగా ఉంది. మీ ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ అధికారంకి వస్తుంది, మీ ప్రభుత్వం ఇంకా అభివృద్ధి చేయాలి అనే విధంగా జనాలు మాకు ముంద ముందుగా మాట్లాడడం జరుగుతుంది.
అంటే ఈ యొక్క ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఈ రోజు మీకు గెలవడానికి ముందంజ అనుకోవచ్చు.
అనుకోవచ్చు ఖచ్చితంగా ఈ పథకాలు అనేవి ఎంతో ఉపయోగపడుతున్నాయి మాకు. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజలు కూడా మంచి సంతోషంగా సరే ఇంకా ముందుకు పోవాలని మా ప్రభుత్వాన్ని మళ్ళా మాకు గెలిపించాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు గతంలో కరోనా టైం ఉన్నారు, అంటే మిగతా టైం సేవా కార్యక్రమాలు ఏమైనా చేయడం జరిగిందా?
చేసిన
అంటే ఏ కార్యక్రమాలు చేశారు?
గత కొన్ని సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చిన్న చిన్న కుటుంబాలకు ఆపదైనప్పుడు ఆదుకోవడం, సమస్యలు ఉన్నా ఏదైనా అంబులెన్స్ తయారు చేయడం, అనేక రకాల విషయాల్లో మేము ముందుండి గ్రామ సేవ చేయడం జరిగింది.
అంటే పార్టీలో ఎప్పటి నుంచి, ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము పార్టీలో పనిచేస్తున్నాము. మాకంటే కూడా సీనియర్లు ఉన్నారు. అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
మీ పార్టీ నాయకులు, కార్యకర్తల పేరు కొంతమంది చెప్పండి, అసలు ఎవరు?
ముఖ్య నాయకులు మంజుల సీతారాములు గారు, అదే మన ఎంపీటీసీ గారు శ్రీను, అదే నూకల వెంకరెడ్డి గారు, మండారు శివరామకృష్ణ, గజ్జి మాధు, అనేక ఇబ్రాహీము, గండికోట యాదగిరి గారు, అనేక మంది కూడా ముందులో ఉండి మమ్మ ముందుకు నడుపుతున్నారు.
అంటే ఈ గ్రామ ప్రజలకు మీరు ఏమని చెప్పదలుచుకున్నారు? ఓటు వేయడానికి అసలు మీకే మీకు ఎందుకు వేయాలి ఓటు?
మేము మాకెందుకు చేయాలనేది విలేజ్లో గత ప్రభుత్వంలో ఉండి ఒక స్కూల్ డెవలప్ కాకుండా అనేక ఇబ్బందులు పడుతున్న ప్రజలు, పిల్లలకు సరైన సదుపాయం లేదు, హాస్పిటల్ వసతి సరిగా లేదు, అదేవిధంగా స్కూల్లో చాలా సమస్యలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ దగ్గర లైట్లు కానీ ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇబ్బంది ఉంది. గత ప్రభుత్వం చేయలేని పనులన్నీ కూడా మేము వాటర్ వాటర్ ఇబ్బంది ఉంది. మేము ఇంటింటికి నల్లాలు ఇస్తామని చెప్పేసి సరిగా వాటర్ లేవు, మురికాలు లేవు. ఇవన్నీ అభివృద్ధి చేయాలని లక్ష్యంతో మా ప్రభుత్వం ముందుకు నడుస్తుంది.
మేడం మీరు ఒకసారి చెప్పండి, అసలు మహిళలకి ఏమి ఏమి సౌకర్యాలు అయితే మంచిగా ఉంటుంది ఈ ప్రభుత్వం నుంచి చెప్పండి.
మాకు మహిళలకి చీరలు ఇచ్చిండ్రు మేడం, చీరలు ఇచ్చినారు. మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్డు, కరెంటు బిల్లు ఇవన్నీ ఇచ్చిండు కాబట్టి మాకు కొంచెం సంతోషంగా ఉంది. కాకపోతే మేము పోయినసారి ఒకసారి ఓడిపోయినాము, కొంచెం బాధాకరంగా ఉంది. ఈ రోజు మేము కాంగ్రెస్ కాబట్టి మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళ మనసులో ఏదైనా ఏది ఉన్నా సరే మాకైతే ముందు ఉండి నడిపించి మాకు గెలిపించాలి.
ముందుండి నడిపిస్తుంది.
మేడం, ఇప్పుడు ఇంటింటికి మహిళలు ఇందిరమ్మ చీరలతో ఇంటింటికి తిరిగి ఇంటికి ప్రచారం అంటే ప్రజలకు, ఇప్పుడు మహిళలకు ఏ విధంగా మీరు స్పందిస్తున్నారు?
చాలా చాలా మంచిగా
మీకు ఇంటికి తిరిగి
ఏమంటారు, మంచిగా ఉన్నాయి, మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి, మంచిగా ఇచ్చినాడు.
అన్ని పథకాలు
ఆ, ఈసారి కాంగ్రెస్ మేము
సార్, యువతరానికి ఏమని చెప్పగలుగుతారు ఈ గ్రామ యువతరానికి?
నిరుద్యోగులకి ఉపాధి కల్పించాలనేది ప్రభుత్వం అనేక పథకాలు పెట్టింది. ఆ పథకాలను కూడా ముందుండి నడిపించడానికి ఉపయోగపడుతున్నారు సీనియర్.
సార్ చెప్పండి సార్, అసలు గ్రామంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏం సంగతి? ఏ తెలంగాణ పద్మ గారు గెలిచిన దాకా ఏం పనులు చేయగలుగుతారు?
నా పేరు మండారి శివరామకృష్ణ, నేను మాజీ సర్పంచ్ని. గతంలో మా సలికంటి సత్యం గారు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయినా ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ సత్యం గారికే టికెట్ ఇచ్చినాం. మేము ఊర్లో పోయినప్పుడు జనాలు ఏమంటున్నారంటే, వీధులలో వీధి దీపాలు లేవు, రోడ్లు నీట్గా లేవు, మురికి కాలువలు లేవు. గతంలో మీరు చేసినప్పుడు ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చినాయి, ఈరోజు నీళ్ళు రాక ఇబ్బంది పడుతున్నారు. మీరు సత్యం పక్కన నిలబడి మా ప్రతి ఒక్క ఇంటికి నల్ల నీళ్ళు వచ్చినట్టు చేయండి, మేమందరం ఖచ్చితంగా సత్యం పద్మ గారిని గెలిపిస్తాము అని ప్రతి ఒక్కరు ఇంటికి పోగానే వాళ్ళే ఎదురొచ్చి మాకు హలో ఇచ్చి స్వాగతం పలకడం జరుగుతుంది మా ముకుందాపురం గ్రామంలో. ఇంకోటి ఏంటంటే యువకుడు, ఉత్సాహవంతుడు, మీరు ఏ రోజు ఏ ఆపద వచ్చినా కానీ నైటు పగలు అనేది తేడా లేదు, మీరు సత్యం గారింటికి వచ్చి, సత్యం పద్మ గారింటికి వచ్చి ఎప్పుడు తలుపు కొట్టినా కానీ నేను మీ వెనక ఉంటాను వచ్చి ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి తాను ఈరోజు ముందుకు రావడం జరిగింది. మేము ముకుందాపురం ప్రజలందరూ కూడా కోరేది ఏంటంటే ఉత్సాహవంతుడు, యువకుడు, అభివృద్ధిని, గ్రామాన్ని అభివృద్ధి చేయాల్సిన తపన ఉన్న వ్యక్తిని మనందరం మంచి మార్గంలో ఉన్న వ్యక్తికి ఓటు వేసి గెలిపించుకొని మన ముకుందాపురాన్ని ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా చేయడానికి తను కంకణం కట్టుకున్నాడు కాబట్టి అతనికే మన అందరి మద్దతు తెలిపి అతన్ని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను ముకుందాపురం గ్రామ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరించుకోతున్నాను.
అయితే మీ గ్రామంలో ఎంత ఓటింగ్ ఉందో, ఎంత పోల్ అవుతుంది, ఎంత మీ పార్టీకి ఎంత రావచ్చు?
మే ఈ గ్రామంలో ఒక ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి మొత్తం. మేము పదహారు పదిహేడు వందలు పోలైతే అనుకుంటున్నాం. అందులో మెజార్టీగా జనాలందరూ కూడా మా పక్కకే ఉన్నారని మేము భావిస్తున్నాం. ప్రతి ఒక్కరిని గడప గడపకు అందరినీ అడుగుతున్నాం. ప్రజల మద్దతు ఉన్నంత కాలం మేము వారి కోసమే తపన చేస్తాం. మా ప్రజలను మేము కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా మా యొక్క కత్తెర గుర్తు పైన ఓటు వేసి, మా వార్డు మెంబర్ పది నెంబర్ల గుర్తుల పైన కూడా ఓట్లేసి సత్యం పద్మ గారిని గెలిపించవలసిందిగా మీ ఛానల్ ద్వారా ముకుందాపురం ప్రజలందరికీ కూడా మేము చేతులెత్తి నమస్కరించి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా కోరుతున్నాం. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ముకుందాపురంలో మళ్ళీ అభివృద్ధి అంటే ఏమిటో సత్యం గారు, పద్మ ఖచ్చితంగా మీ అందరి కోసం నిలబడతారని మేము వారి తరఫున కూడా మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈసారి గతంలో చేసినటువంటి ఎలక్షన్లో కూడా ఓటమి పాలవడం జరిగింది. అదేవిధంగా ఈసారి ఘన విజయాన్ని గుర్తించేసి పార్టీలో అధికారం లేనప్పుడే సరే మంచి మెజార్టీతో గెల గెలవకపోయినా కూడా స్థానికంగా వచ్చినట్టు పరిస్థితి తెలిసింది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తన ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రజలు కూడా ఘన విజయాన్ని స్వాగతం పలుకుతారనే విషయం మీద మనం ఆలోచించవచ్చు, ఆలోచి ఆలోచించదగ్గ విషయం. కాబట్టి ఈరోజు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని వాళ్ళ మాట ద్వారా మనకు తెలియపరిచారు. ఓకే, చూస్తుండే K S N TV.